తెలుగు నేలపై జన్మించిన మఖ్దూమ్ జీవితాన్ని ప్రజలకు అంకితం చేశారని, మఖ్దూమ్‌కి సింగరేణి కార్మికులతో ఎనలేని బంధం ఉందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. హైదరాబాద్లోని సీపీఐ మఖ్దూమ్ కార్యాలయం రీఓపెనింగ్ కార్యక్రమంలో పాల్గొని ప్రసంగించిన మహేష్ కుమార్ గౌడ్ మొదటి మఖ్దూమ్ కార్యాలయం శంకుస్థాపనకు అప్పటి కాంగ్రెస్ మంత్రులు హాజరయ్యారని గుర్తు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్తో పాటు కమ్యూనిస్టు బలపడాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అసెంబ్లీ ఎన్నికలో కమ్యూనిస్టులతో జట్టు కట్టే విజయం సాధించామన్నారు. దేశ భవిష్యత్ కోసం లౌకికవాద శక్తులు బలపడాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉందని మహేష్ కుమార్ గౌడ్ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
కమ్యూనిస్టులు కాంగ్రెస్ పార్టీ అనుబంధం అనేది విడదీయరాని బంధం, విడదీయకుండానే ఉండాలి. నేను ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతో పాటు కమ్యూనిస్టులు బలపడాలని కోరుకున్న వ్యక్తుల మొదటి వాడిని. ఈ రోజుల్లో కొంత కమ్యూనిస్ట్ పార్టీ పల్సనైనట్టు కనబడ్డప్పటికి కూడా నాకు దృఢమైన విశ్వాసం, కమ్యూనిస్టు భావాజాలానికి ఎప్పుడు మరణం లేదు, కమ్యూనిస్ట్ సిద్ధాంతాలకి కొదవలేదు, నాయకత్వం వస్తూనే ఉంటుంది, రావాల్సిన అవసరం కూడా ఉంది. అందుకే గత ఎన్నికలు మేము కలిసి పోటీ చేసాం, విజయం సాధించినాం. ప్రజ